నమస్తే అండి. ఈరోజు ములక్కాడ ఇగురు కూర చేస్తున్నాను. దానికి గాను టమాటా, ఉల్లిపాయ, జీడిపప్పు ముందర మగ్గించాను, నీటిలో ఉడకబెట్టేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి ఈ చల్లారబెట్టి ఇవి కూడా ఇందాక ఉడికించినవి గ్రైండ్ చేసేసాను. ఇలాగ కళాయి పెట్టి నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, ములక్కాళ్ళు వేసి మనం రుబ్బిన గ్రైండ్ చేసింది వేసామండి. జీడిపప్పు, ఉల్లిపాయలు, టమాటా పేస్ట్. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఆ గ్రైండ్ కడిగి కొంచెం మిక్సీ గిన్నె కడిగి నీళ్ళు వేసానండి. ఉడికిపోయింది, చూశాను, ఉడికిపోయి ఉప్పు సరిపోయింది. కొత్తిమీర వేసి ఆఫ్ చేస్తాను. Thank you అండి. Please subscribe.